Rohit Sharma తర్వాత team India test captain ఎవరనే ఉత్కంఠకు BCCI తెరదించింది. రోహిత్ శర్మ వారసుడిగా team India young batter Shubman గిల్లును ఎంపిక చేసింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
టీమిండియా తదుపరి టెస్ట్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ పేరు BCCI శనివారం మే ఇరవై నాలుగున అఫీషియల్గా అనౌన్స్ చేసింది. తద్వారా భారత ముప్పై ఏడవ టెస్ట్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ బాధ్యతలు చేపట్టనున్నాడు. మరో యువ ఆటగాడు రిషబ్ పంత్ కు టెస్ట్ జట్టు వైస్ కెప్టెన్సీ పగ్గాలను అప్పగించింది BCCI. టెస్ట్ కెప్టెన్సీ రేసులో గిల్లు, బుమ్రా, జడేజా, కేఎల్ రాహుల్ పేర్లు ప్రధానంగా వినిపించగా BCCI గిల్లు వైపు మొగ్గు చూపింది. వచ్చే నెల జూన్లో ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లబోయే భారత టెస్టు జట్టును BCCI శనివారం మే ఇరవై నాలుగున ప్రకటించింది. మొత్తం పద్దెనిమిది మంది ఆటగాళ్లతో కూడిన జట్టును అనౌన్స్ చేసింది. Team India senior batter Karun Nair ఎనిమిదేళ్ల తర్వాత తిరిగి టెస్టు జట్టులో చోటు దక్కించుకున్నాడు. భారత సీనియర్ బౌలర్ మహమ్మద్ షమీని BCCI పక్కన పెట్టింది. ఐపీఎల్ పద్దెనిమిదిలో అదరగొడుతున్న Gujarat Titans batter Sai Sudharsan test జట్టులో స్థానం సంపాదించాడు. జట్టులో జడేజా, బుమ్రా, సిరాజ్, కుల్దీప్ యాదవ్ మినహాయిస్తే మిగిలిన అందరూ యువ ఆటగాళ్లే కావడం గమనార్హం. ఇంగ్లాండ్ టూరుకు వెళ్లే భారత టెస్టు జట్టు: Shubman Gill captain, Rishabh Pant wicket keeper and vice captain, Yashasvi Jaiswal, K L Rahul, Sai Sudharsan, Abhimanyu Easwaran, Karun Nair, Nitish Kumar Reddy, Ravindra Jadeja, Dhruv Jurel, Shardul Thakur, Washington Sundar, Jasprit Bumrah, Akash Deep, Prasidh Krishna, Mohammed Siraj, Kuldeep Yadav, Arshdeep Singh.